TSM6NEWS కి స్వాగతం.
కిష్టారెడ్డిపేట కేంద్రంగా నూతన డివిజన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ అఖిలపక్షం ఆధ్వర్యంలో కిష్టారెడ్డిపేట గ్రామంలో నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షా శిబిరాన్ని పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సందర్శించారు. అఖిలపక్ష నాయకులు వారికి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ క్రమంలో పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని తెల్లాపూర్, అమీన్పూర్, బొల్లారం మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో విలీనం చేయడంతో పాటు 6 డివిజన్లను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. క్షేత్రస్థాయిలో అభిప్రాయాలు, సర్వేలు నిర్వహించకుండా కేవలం గూగుల్ మ్యాప్స్ ఆధారంగా డివిజన్లను ఏర్పాటు చేయడం అన్యాయమని అన్నారు. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో 1,20,000 ఓటర్లతో పాటు 3 లక్షల జనాభా ఉండగా కేవలం 2 డివిజన్లను ఏర్పాటు చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో మరో 2 నూతన డివిజన్లు ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో వేలాది మందితో కలిసి హైదరాబాద్లోని బల్దియా ప్రధాన కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఆయన హెచ్చరించారు. ప్రభుత్వం పునరాలోచించుకోకపోతే సంక్రాంతి తర్వాత మరోమారు సమావేశమై కార్యాచరణ ప్రకటిద్దామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ దేవానందం, బీజేపీ రాష్ట్ర నాయకులు ఆదేలి రవీందర్, బీజేపీ రాష్ట్ర నాయకులు ఎడ్ల రమేష్, యువ నాయకులు ఈర్ల శ్రీకాంత్, ఈర్ల రాజు, పృథ్వీరాజ్, మాణిక్యం, మాజీ సర్పంచ్ ఏర్పుల కృష్ణ, వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లు, వివిధ కాలనీ వాసులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమాన్ని ఉధృతంగా చేయమన్నారు. ఉద్యమాన్ని ఉధృతంగా చేయమన్నారు. జైలు ఒక్క చెయ్యి సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. అవాద్దాం. అవాద్దాం. అవాద్దాం.
కార్పొరేటర్ కావాలని మన అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో ఉన్న గ్రామాలన్నీ గ్రేటర్లో కలవడం, 1,20,000 ఓట్లున్న ఈ మున్సిపాలిటీ గ్రేటర్లో కలిసిన తర్వాత హైదరాబాద్ బల్దియా అందరితో సమానంగా మనకు లెక్క ప్రకారం 4 కార్పొరేటర్లు రావాలి. వాళ్ళు గూగుల్ మ్యాప్ పెట్టుకొని వాళ్ళు డివైడ్ చేయడం జరిగింది. దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఈ అమీన్పూర్ మున్సిపాలిటీలో కలిసిన గ్రేటర్ను 4 కార్పొరేటర్లుగా విభజించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమంలో 2 రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష కూర్చున్న ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున, వేదిక పైన ఆశీనులైన సోదరిమణులకు, సోదరులకు, దీనికి మద్దతు పలికినటువంటి ఒక ఆల్ పార్టీస్ నాయకులకు, అందరికీ పత్రికా సోదరులకు ధన్యవాదాలు. నేను 2 సార్లు జిహెచ్ఎంసీ కమిషనర్ కలవడం జరిగింది, అలాగే జోనల్ కమిషనర్కి కలవడం జరిగింది. మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కవరింగ్ లెటర్ పెట్టి ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఇవన్నీ గిట్ట ఎప్పటికప్పుడు పరిచయం చేస్తూ ఉన్నాం. మనము మన స్థానంలో మనం నిరసన తెలపడానికి మీరు కూర్చున్న నాయకులందరికీ మీతో పాటు నేను ఒక్కరిగా మీ అందరిలో కలవడానికి రావడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
దాంతోపాటు మనకు కమిట్మెంట్ కొద్దిగా మనకు రావడం జరిగింది. సంక్రాంతి తర్వాత కొన్ని చేస్తామన్న మాట చెప్పడం జరిగింది. ఇంకా పూర్తిగా ఫైనల్ కాలేదు అది. అటువంటి పరిస్థితులలో కాకుండా ఏమన్నా మళ్ళా మొండికేస్తే అక్కడ హైదరాబాద్లో బల్దియా ముంగట 10,000 మందితో ధర్నా పెడతామని కూడా తెలియజేస్తా ఉన్నాం. 10,000 మంది తెల్లాపూర్ అండ్ అమీన్పూర్తో 10,000 మందితో బల్దియా దగ్గర ధర్నా పెట్టడం జరుగుతుంది. దానికి పూర్తి స్థాయిలో బాధ్యత వహించవలసిన అధికార యంత్రాంగం అంతా తిరిగి రీసర్వే చేసి ఇది 4 కార్పొరేటర్గా విభజించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి మనము సంక్రాంతి తర్వాత 18, 20 తారీఖు లోపల ఏమాత్రం మనకు రిజల్ట్ రాకపోతే కార్యాచరణ రూపకల్పన చేసి మీ అందరికి తెలిపి చలో బల్దియా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. మీరు అందరూ సహకరించవలసిందిగా మనవి చేసుకుంటూ మీ అందరికీ నేను నిరాహార దీక్షలో కూర్చున్న మీ అందరికీ సోదరులకు, సోదరిమణులకు, వివిధ నాయకులందరికీ పేరు పేరున నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా జాతరలు ఉన్నాయి, అన్ని అటెండ్ చేయాలి కాబట్టి మీ అందరి పర్మిషన్తో నేను వెళ్ళవలసి వస్తుంది కాబట్టి వెళ్తున్నా కాబట్టి మీ అందరు పర్మిషన్ ఇవ్వవలసి.
ఈరోజు రెండో రోజు రిలే నిరాహార దీక్ష చేపడుతున్నటువంటి సందర్భం లోపల మరి ఈరోజు దాదాపు 8 గ్రామ పంచాయతీల సర్పంచులు కానీ వాళ్ళ బృందాలు కానీ ఇక్కడ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ఈ కార్యక్రమానికి సపోర్టుగా గౌరవ ఎమ్మెల్యే గారు ఇక్కడ రావడం జరిగింది. మన ప్రాంతానికి ఒక వార్డ్ ఆఫీస్ కావాలని, మనకు ఒక వార్డ్ ఆఫీస్ కావాలని ఎమ్మెల్యే గారు పెద్ద మొత్తంలో మరి ఇక్కడ వార్డ్ ఆఫీస్ ఇవ్వకపోతే బల్దియా దగ్గర జిహెచ్ఎంసీ ఆఫీస్ కమిషనర్ దగ్గర 10,000 మందితోని ఆల్ పార్టీస్ తోని మీటింగ్ పెట్టడం అనడము మనకందరికి కూడా చాలా గొప్ప విషయం అని మీ అందరికి తెలియజేస్తున్నా. ఈ రోజు రెండవ రోజు నిరాహార దీక్షకు సంఘీభావం తెలిపినటువంటి రాష్ట్ర నాయకులు ఎడ్ల రమేష్ అన్న గారికి, అదేవిధంగా ఆదల్లి రవీంద్ర గారికి, ఇంతకుముందు ఇక్కడ వచ్చినటువంటి పృథ్వీరాజు గారికి కూడా ఈ వేదిక తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్న, ఇంతకుముందు పెద్దలందరూ మాట్లాడారు, కిష్టారెడ్డిపేట ఒక డివిజన్ కావాలనే ఉద్దేశంతో చాలా చక్కగా మాట్లాడినందుకు మీ అందరికీ కూడా ఈ వేదిక తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన బీరంగూడలో కానీ అమీన్పూర్లో కానీ ఈ యొక్క రెవల్యూషన్ వచ్చినట్టుకుంటే తప్పకుండా అధికార యంత్రం దిగొస్తుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇదే ఊపుతోని డైలీ మనము అన్ని పార్టీల జేఏసీ నాయకులందరూ కూడా ఇక్కడ వచ్చి సంఘీభావం తెలిపినట్టుకుంటే తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి మన యొక్క ఈ పరిపాలన సౌభాగ్యం ఇబ్బందిగా ఉందని రెండుగా చీల్చినందుకు మరి ఇక్కడికి వెళ్ళి కాకుండా ఇక్కడి నుంచి మనం అక్కడ కాలనీలన్నీ విడగొట్టినట్టుంది. మన గ్రామ పంచాయతీ మన మండలాన్ని కూడా రెండు విధాలుగా విడగొట్టింది. కాబట్టి తక్షణమే అధికార యంత్రాంగము దిగి వచ్చి ఏ విధంగా చేసింది, ఎవరి ఈ యొక్క లోకల్ బాడీస్ వల్ల కానీ ఎవరినైనా సంప్రదించకుండా, లోకల్ నాయకులను సంప్రదించకుండా ఈ యొక్క డివిజన్ రెండుగా చీల్చినందుకు 4 డివిజన్ల దాకా చేసుకున్న దాకా కూడా మీ అందరి సహకారాలు అవసరము. ఇక్కడ ముఖ్యంగా మహిళా మనులు వచ్చిన కూడా వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ఈ వేదిక తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మనం.
జై జేఏసీ. సమస్య పార్టీలన్నింటినీ పక్కన పెట్టి మూడు పార్టీల నాయకత్వం అంతా కూడా ఈరోజు ఒకే మీదికి రావడం అంటే, ఒకే వేదిక మీదికి రావడం అంటే సమస్య ఎంతటి జటిలంగా ఉందో ఈ యొక్క వేదిక తెలియజేస్తుంది. కొన్ని కొన్ని సమస్యలు నాయకుల నుంచి పడతాయి, పుడతాయి. కొన్ని కొన్ని సమస్యలు అంటే పోరాటాలు కొన్ని జనాల నుంచి పుడతాయి. ఇక్కడ జనంలో నుంచి పుట్టింది కాబట్టి నాయకులందరూ ఒకే వేదిక మీద కూర్చోవడం జరిగింది. అత్యంత సమస్యగా ఇది భావించి 1,20,000 ఓట్ల ఈ మున్సిపాలిటీ కేవలం 2 డివిజన్లు అయితే అని ఈ ప్రాంతంలో వాళ్ళు ఎవరు కూడా కలలు కూడా అనుకోలేదు. ఈ రెండే డివిజన్లు అయితే అని ఎవరు కూడా కలలు కూడా అనుకోలే. కనీసం 4 డివిజన్లు అయితే అనుకున్నాం. 4 డివిజన్లు అయితే అనుకొని ఆలోచన వచ్చి ఉండే, కానీ అనూహ్యంగా 2 డివిజన్లే చేసరికి ఎవరు ఊహించుకోలేని విధంగా అయిందనమాట. అంటే ఏ విధంగా వాళ్ళ గైడ్ లైన్స్ ఉండే, ఇది ఏ విధంగా శాస్త్రీయంగా జరిగింది, అధికారులకు ఏ విధమైనటువంటి నియమ నిబంధనలు ఇచ్చింది అనేది ఇది ఒక అత్యంత సమస్యాత్మకమైన విషయమైంది. కొన్ని డివిజన్లలో 18,000 ఓట్లే ఉంటాయి, కొన్ని డివిజన్లలో 20,000 ఉంటాయి. మరి ఇక్కడ 60,000 65,000 చిల్లర ఒక డివిజన్ ఉంటుంది. సరే, 300 వరకు అనుమతి తీసుకుంటాం అన్నది ప్రచారంలో ఉంది, 300 డివిజన్ల వరకు. మరి 300 డివిజన్కు పెంచని పరిస్థితి లేనప్పుడు 18,000 వార్డు 20,000 వార్డు తగ్గించుకుంటే అక్కడ తగ్గితే ఇక్కడ పెరుగుతాయి కదా, అక్కడ తగ్గించుకొని ఇక్కడ పెరిగే అవకాశం ఉంటుంది కదా. ఓ శాస్త్రీయంగా కనబడాలి కదా సార్.
అంటే ఇంత అన్యాయము, ఇంత ఈ విధమైనటువంటి పరిస్థితి, అంటే ప్రజలని అయోమయం పరిస్థితులకు నెట్టడం. ఇది ఈ రోజు మనం ఇక్కడ డివిజన్లు పెంచుకోలేకపోతే ఫ్యూచర్లో చాలా సమస్యలు ఎదురవుతాయి. ఇప్పుడు 1,20,000 ఓటర్స్ ఉంటే 3 లక్షల జనాభా ఉంటారు దాదాపుగా ఈ మున్సిపాలిటీలో. మొత్తం మున్సిపాలిటీ కలిపి 3 లక్షల జనాభా ఉంటుంది. అంటే ఈ 1,20,000 ఓటర్స్కు అనుగుణంగా కాకుండా 3 లక్షల జనాభాకు అనుకూలంగా ఎవరు గెలిచినా, ఏ కార్పొరేటర్ గెలిచినా జనాభాకు అనుగుణంగా పనిచేయవలసి వస్తుంది. అంటే ఒక్కొక్క డివిజన్లో కనీసం 1,00,000 1,20,000 జనాభా ఉంటారు, ఒక్క కార్పొరేటర్ ఉంటారు. ఎవరైనా గెలవచ్చు, ఏ పార్టీ వాళ్ళైనా గెలవచ్చు, ఎవరైనా గెలవచ్చు. అంటే ఈ 1,20,000 1,30,000 జనాభాకు ఒక్క కార్పొరేటర్ ఏ విధంగా సరిపోతాడు? ప్రజలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది? ఒక చిన్న వార్డ్ మెంబర్ ఉంటేనే, ఒక కౌన్సిలర్ ఉంటేనే ఎన్నో ఫోన్స్ వస్తుంటే, ఎన్నో వ్యక్తిగత సమస్యలు కావచ్చు, చిన్న చిన్న విషయాలు కావచ్చు, అనేక రకమైనటువంటి ఫోన్స్ ఆ ప్రజాప్రతినిధికి వస్తూ ఉంటాయి. మరి 1,20,000 1,30,000 జనాభాకి ఒక్క కార్పొరేటర్ ఏ విధంగా పనిచేస్తాడో ప్రభుత్వం గుర్తించాలి. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఇంతకుముందు పెద్దలు ఎమ్మెల్యే గారు ఏదైతే గడువు విధించిరో మరి ఆ గడువుకు అనుకూలంగా మనకు రాని పరిస్థితి ఉంటే ఇక్కడ ఉన్నటువంటి అందరం ప్రజలు మనం గ్యాదర్ చేయాల్సిన అవసరం లేదు, ప్రజలే పెద్ద ఎత్తున ఇచ్చేస్తారు. ఈ ప్రజలను తీసుకెళ్లి ఏ విధంగా అయితే మనం మూకుమ్మడిగా ఈ డివిజన్లు, 2 డివిజన్లు సాధించుకునే వరకు మరి మన పోరాటం ఆగొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ.
కొత్తగా డివిజన్స్ అయినాయో ఆ రోజు పత్రికా ప్రకటన వచ్చిన ప్రకటన చూసి మరి ఆ రోజు మొట్టమొదటగా స్పందించి ఈ జిహెచ్ఎంసీ ఏదైతే వార్డులు విభజన చేసిందో ఈ తప్పుల కుప్పగా ఉంది, ఈ గ్రామాలను చీల్చే విధంగా ఉంది, ఓటర్లను కింద మీద చేసే విధంగా ఉంది, ప్రజలకు విలువ లేదు, ఓటర్లకు విలువ లేదు, తప్పుడు తలగడగా ఈ యొక్క జిహెచ్ఎంసీ విభజన చేసింది. ఖచ్చితంగా మార్చుకోవాలని చెప్పి ఏ రోజైతే జిహెచ్ఎంసీ ప్రకటన చేసిందో ఆ రోజే పత్రికా ప్రకటనగా మరి ఖచ్చితంగా ఖండించిన విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎన్నో డిమాండ్లు వేస్తే పెడితే కేవలం ఒక పేరు మార్చి అమీన్పూర్ సుల్తాన్పూర్ తీసేసి బీరంగున పెట్టి చేతులు దులుపుకుని తెలుపుకున్న అధికారులు ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క జిహెచ్ఎంసీ అధికారులు మరి ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఖచ్చితంగా అన్ని పార్టీ నాయకులు మరి జిహెచ్ఎంసీ కమిషన్ కలిసి చెప్తాయి, అయ్యా ఎందుకు వివక్ష ఇక్కడ అమీన్పూర్ పై ఎందుకు వివక్ష? 1,20,000 ఓట్లుంటే మీరు కేవలం రెండే ఓట్లు ఎట్లా చేస్తారు మీరు? ఈ ప్రాంతం అంతా.
బాగా అభివృద్ధి చెందింది. ఓట్లున్నాయి. మీరు ఏ ప్రాతిపదికన మీరు డివైడ్ చేసారు? ఏ లెక్కలో మీరు డివైడ్ చేసారు అమీన్పూర్ను? ఈ విధంగా జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది.
చౌరస్తాలో బీరంగూడ, అమీన్పూర్ రెండు డివిజన్లు ఏర్పాటయ్యి, మరి ఈ బడుగు బలహీన వర్గాలు, మరి వెనక్కి వెనక్కి పడ్డ గ్రామాలు, 8 గ్రామ పంచాయతీలు, 10 గ్రామాల అందరు ఆల్ పార్టీ నాయకులు, కాలనీ ప్రెసిడెంట్లు, మరి ఇక్కడికి విచ్చేసిన గేటెడ్ కమ్యూనిటీస్ కానీ, అపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్క ప్రతినిధి అందరూ కలిసి ఏకంగా ఈరోజు ఒక కొత్త డివిజన్ ఏర్పాటు చేయడం అని చెప్పి దానికోసం ధర్నా చేయడం జరుగుతుంది. ఇది చాలా న్యాయమైన ఒక రిక్వెస్టు. తెలంగాణ ప్రభుత్వం కానీ, జిహెచ్ఎంసీ కమిషనర్ కానీ, డిప్యూటీ కమిషనర్ కానీ అందరూ ఆలోచించాల్సినది ఏంటిదంటే, మరి ఈ 8 గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలో కలవక ముందే, మున్సిపాలిటీ అనే గవర్నెన్స్ అడ్మినిస్ట్రేషన్ చూడక ముందే, మరి వీటిని డైరెక్ట్గా ఒక కార్పొరేషన్లోకి వేయడం జరుగుతున్నది.